నువ్వు నన్ను నీ అక్కలా అనుకుని ఏం జరిగిందో చెప్పు.
మా నాన్న చూడటానికి బయలుదేరాను. ఇక్కడ బస్సు ఆగినప్పుడు బాత్రూమ్ కని వెళ్ళాను. ఎవరో గడి పెట్టేశారు. అంత లోపల బస్సు వెళ్ళిపోయింది.
అవునా? మీ నాన్నాళ్ళ దేవురు?
మంగళూరు.
మంగళూరుకి ఈ టైంలో బస్ లేదు. సరే, ఏడో మాకు. నువ్వు ఈ రాత్రికి ఇక్కడే ఉండు. రేపు నిన్ను జాగ్రత్తగా బస్ ఎక్కిస్తాను. ఏడవకూడదు, ధైర్యంగా ఉండాలి. నేను ఇక్కడే కూర్చుంటాను, సరేనా?
గేట్స్ ఓపెన్ చేయండి తొందరగా. Move move move.
ఇల్లు ఎక్కడో చూసినట్టు గుర్తురా. రే, అన్ని వీధులు ఒకేలా ఉన్నారా ఈ ఊళ్ళో? మనం ఎక్కడెక్కడ తిరుగుతున్నామో నా డౌట్. రే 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 ఏమైందిరా?
బండి ఆగిపోయింది.
అది తెలుస్తుంది ఎందుకు ఆగిపోయిందని. రేయ్ చెప్పకుండా వెళ్ళిపోతావేంట్రా? ప్రాబ్లం ఏంట్రా?
నాకు కూడా తెలియదురా.
మరి ఎందుకురా బానెట్ ఓపెన్ చేసావు?
సినిమాలో జనరల్లీ ఆగిపోతే ఇలానే చేస్తారు కదా మావా.
సమయానికి మెకానిక్లు కూడా లేరు ఇక్కడ.
మెకానిక్లే కాదు మావా, మనుషులు కూడా లేరు
అవునరా, ఇలాంటి విలేజెస్ లో తొందరగానే పడుకుంటారు. ఇదంతా ఆ బిలాలగడ వల్ల వచ్చింది. అసలు మనం ఇప్పుడు ఎక్కడున్నాం?
మావా. ఈ దరిద్రంలో కూడా నీ అదృష్టం బాగుందిరా. జాదాబా త్రీ కిలోమీటర్స్.
జయ అంటే మీ అత్తయ్య.
అవును
దేవుడున్నాడు రా, వాడు తెలుసురా మనకేం కావాలో. లేకపోతే బెంగళూరు బయలుదేరిన మనం వాడిని అడ్రస్ అడగడం ఏంటి? వాడి వల్ల రూట్ మిస్ అయ్యి మనం ఇక్కడికి రావడం ఏంటి? రోడ్డు మధ్యలో బండి ఆగిపోవడం ఏంటి? దేవుడు తెలుసురా నా మనసుని జయ మనసుని ఎలా దగ్గర చేయాలని.
రే, తను మా అత్తరా.
అయితే నువ్వు కూడా నన్ను అప్పుడప్పుడు మామ అని పిలుస్తావు కదా,
ఇవన్నీ సరే గాని ఈ బండి పరిస్థితి ఏంటి?
రే, ఇన్ని చేసిన ఆ దేవుడు మనల్ని జయదాబాకి తీసుకెళ్లాడారా?
దేవుడు మంచి బండి పంపించాడు రా, టైంకి వెళ్ళేటట్టున్నాం ఈవెంట్కి.
ఈవెంట్ పక్కన పెట్టు, ముందు జయదాబాకి ఎలా వెళ్తాం రా? హోల్డ్ ఆన్ బాబా.
నువ్వు చాలా లక్కీ. చివరగా చూసింది నన్నే.
రాత్రిపూట ఎవడెవడో వచ్చి డిస్టర్బ్ చేస్తాడు. అయ్యింది రూమా? పొద్దున్న ఏడు గంటల వరకు ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు అడ్వాన్స్ ఇవ్వాలి. ఏడు గంటలు దాటిన తర్వాత ఒక్క రూపాయి వాపస్ ఇయ్యం. ఇగో డీటెయిల్స్ రాసి వెయ్యి రూపాయలు. చదువు రాదా? ఏలుముద్రెట్టు. నీకు మాటలు బి రావా? ఫుల్ డీటెయిల్స్ రాయాల్సిందే, లేకపోతే రూమ్ ఇయ్యరీడా, బయట లొల్లులైతానాయి. నీలాంటి మస్తు మందిని చూసిన, నువ్వు గురుకాయని చూసినా భయపడే సీన్ లేదేడా. మస్తు నిద్ర వస్తుంది, తొందరగా కానీ లేకపోతే పో. నీ చెవులు కూడా వినపడాయా? డీటెయిల్స్ రాయి, లేకపోతే పో. ఎవడెవడో వస్తాడు రాత్రిపూట నిద్ర ఖరాబ్ చేయనీకి, చుట్టపోని లెక్క. ఒక్క నిమిషం పండుకునే రాత్రిపూట. ఏం కాక నువ్వు ఇంకా పోలే? ఫోన్ మోతుంది ఫోని. ఏంది
సరోజ వచ్చిందా?
రాలే. సరోజట సరోజ వస్తే నేనే తీసుకొచ్చి నీ దగ్గర పడుకోబెడతా, నువ్వుకే ఫోన్ చేయకు.
సరేరా.
కాకా నువ్వు ఆ బాపత, నువ్వు ముందే చెప్పలే కదా కాకా. మన దగ్గర ఏక్ సైక్ రూములు ఉంటాయి, నీకు మంచి రూమ్ ఇస్తా. ఇక లారీ డ్రైవర్లు వస్తారు కదా, వాళ్ళ కోసం రూములు వేరు, మన కోసం విఐపి రూములు ఉన్నాయి. ఇగో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, వేడి నీళ్ళు కూడా ఉన్నాయి. పో కాకా. ఓ కాకా ఇట్రా ఇట్రా. సరోజ వస్తుంది పంపనా?
సరోజాకి thanks చెప్పు.
సరోజకు థ్యాంక్సా? సరోజకు thanks చెప్పమన్నాడు ఎందుకు కాకా?
తులసి, వెళ్ళి స్నానం చేసిరమ్మా.
అరే విష్ణు, నా కోసం తను పూజలు చేస్తుందిరా.
ఏడ్సావులే రా. రే అది అమ్మ నా కోసం పెట్టిందిరా.
పిచ్చోడా, దేవుడు తనకేమో నాకిచ్చాడురా.
ఏ మావా ఆగు మావా.
అత్తా అత్తా అత్తా,
అరే విష్ణు, ఎలా ఉన్నావు?
అయితే
ఇన్ని రోజుల తర్వాత నీకు అత్త గుర్తొచ్చిందా?
అసలు మర్చిపోతే కదా రోజు కల్లోకి వస్తూ ఉంటావు.
ఏంటి సముద్రం, ఎలా ఉన్నావు?
చాలా అందంగా ఉన్నావు.
ఏంటి
సునుండ్లత్తా, వీడు ఎంత వద్దన్నా నేనే దగ్గరుండి చేయించాను. నీకు ఇష్టమని తీసుకో.
సున్నుండ్లా? నాకు సున్నుండ్లు ఇష్టమని నీకెవరు చెప్పారు?
నువ్వంటే నాకు ఇష్టమని నేను ఎప్పుడైనా చెప్పాను?
అమ్మ చేసి పంపించింది అత్త.
సర్లే, మీరు ప్రయాణం చేసి అలసిపోయి ఉంటారు, వెళ్ళి స్నానం చేయండి.
అలాగే. ఇది నువ్వు తుడుచుకున్నట్టు అవలేనా?
రేయ్ రేయ్,
రే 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 సముద్రం ఆగరా.
మదపు వాసన.
టీ తాగండి.